అయితే దేవుడు ఇష్టపడుతున్నప్పుడు, ఆ వ్యక్తిని దేవుడు ఇష్టపడుతున్నప్పుడు నేను చెయ్యను అన్నా కానీ ఆయన ఒప్పుకోడు. ఎందుకంటే గత వారంలో నేను చెప్పాను, మోసే గారు నేను వెళ్ళను అని కొన్ని మాటలు చెప్పినప్పుడు ఆయన ఒప్పుకోలేదు. చాలామంది నేను చెయ్యను, నేను వెళ్ళను, నా వల్ల కాదు అన్నప్పుడు కూడా ఆయన ఎప్పుడైతే ఇష్టపడతాడో, ఆ వ్యక్తిని ఎప్పుడైతే ఇష్టపడతాడో, నువ్వు ఎన్ని చెప్పు అది నేను చేయను అని అన్నా కానీ ఆయన ఒప్పుకోడు ఆయన. ఎందుకంటే మనము గత దినాల్లో మరి క్రైస్తవ వర్షిప్ సెంటర్లోకి రాకముందు మోసే గారు సేవలు మనం వాడబడినటువంటి వ్యక్తులమే మనము. బల్పాడు మోసే గారు ఆయన ఒక దర్శనములో లేకపోతే ఒక కళ రూపంలో దేవుడు తనతో మాట్లాడినప్పుడు నువ్వు ఒక సేవ చేయాలి, ఇలా పలానా గ్రామానికి వెళ్ళి పరిచయం చేయాలి, వాడబడాలి సేవలో అంటే నేను సంఘ పెద్దగానే ఉంటా కానీ సేవకుడుగా నేను ఉండను, నేను వెళ్ళి సేవలో వాడబడుతూ నేను వాళ్ళ చేత ఏళ్ళ చేత నేను మాట పడను అసలు, ఎందుకంటే నేను మాట పడనంటూ వాడిని, నేను మాట అంటే నిలబడతాను, సేవ అంటే ఏంటంటే మురికి గుంట లాంటిది, సేవ చేసామంటే అందరి చేత తిట్టించుకోవాలి, అందరి చేత అనిపించుకోవాలి, ఎవరైతే చెప్పినా కానీ దులుపుకు వెళ్ళిపోవాలి, అలాంటి వ్యక్తిత్వంగా నేను లేను, అంత తగ్గింపు నాకు లేదు అంటే దేవుడు చెప్పాడు, నువ్వు అలా లేకపోతే గనక నువ్వు మంచాన్ని ఉండు, మంచాన్ని ఉంటే ఎవరు కూడా నీ దగ్గరికి ఏం రారు అంటే, అయ్యి బాబు అలాంటి పరిస్థితి వస్తే కనుక నేను ఏం చేయను, నా కుటుంబం ఏమైపోతుందని తీర్మానం తీసుకున్నాడు ఆయన. తీర్మానం తీసుకుని గొప్ప సేవ చేశాడు. ఈరోజు మేము ఎలా నిలబడ్డామంటే అది ఒకంత దైవ సేవకుల ద్వారా మమ్మల్ని నడిపించారని కూడా మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాము. అయితే బైబిల్ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి యోనా అనే ఒక ప్రవక్త, నేను వెళ్ళను, నేను చెయ్యను అనలేదు, కానీ దేవుడు చెప్పిన ప్రాంతానికి వెళ్తానని చెప్పేసి అనుకున్న ప్లేస్కి ఆయన వెళ్లకుండా వేరే ప్రాంతానికి వెళ్ళాడు. సో అది వదిలేద్దాం మనము. దేవుడు ఆ వ్యక్తిని ఎలా బలపరిచాడో, ఏ పరిస్థితిగా ఆ పట్టణానికి తీసుకువెళ్ళారు నినివే పట్టణానికి అనేది మనకందరికీ తెలిసిందే. అయితే నినివే పట్టణస్తుల్లో ఈ యొక్క ప్రవక్త ఒక ప్రసంగం మాత్రమే చేశాడు. ఆయన ఒక ప్రసంగం మాత్రం చేసినప్పుడు ఆ ప్రజలందరూ కూడా మార్చబడ్డారు. ఆ ప్రజలందరూ కూడా మార్చబడ్డారు. ఎందుకంటే దేవుని యొక్క ఉగ్రత మీ మీద రాబోతుంది. ఎందుకంటే సొదొమ గొమొర్రా పట్టణాన్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు. అట్టి రీతిగానే ఈ పట్టణాన్ని కూడా నాశనం చేయాలనుకుంటున్నాడు దేవుడు. అయితే నన్ను పంపించాడు మీ వద్దకు, కాబట్టి మీరు మారితే మంచిది, మీ జీవితాలు మార్చుకుంటే మంచిది, మీ బ్రతుకులు మార్చబడతాయని చెప్పినప్పుడు ఒక ప్రసంగానికి వాళ్ళు మార్చబడ్డారు. తెస్సలోని పట్టణానికి వెళ్ళి పౌలు గారు 3 ప్రసంగాలు చేసినప్పుడు వాళ్ళు మార్చబడ్డారు. నినివే పట్టణంలో ఎన్నో ప్రసంగాలు చేయలేదు, కానీ ఒక ప్రసంగం మాత్రమే ఆయన చేసినప్పుడు వాళ్ళందరూ కూడా మార్చబడ్డారు. ఏ రీతిగా వాళ్ళు మార్చబడ్డారంటే ఒకటి నేను చెప్తాను, వాళ్ళు వినే వాళ్ళు ఏం చేశారంటే గ్రహించారు. వాళ్ళు వినటము ఎంతో మంచిది. రోమపత్రికలో అంటున్నాడు కదా పౌలు గారు, వినటం వల్ల మీకు ఏం కలుగుతుందంటే విశ్వాసం కలుగుతుందని చెప్పినప్పుడు వినటము ఎంతో ప్రాముఖ్యము. వినటం వల్ల ఏం కలుగుతుందంటే 5వ వచనంలో మనము యోనా గ్రంథం 5వ వచనం 3వ అధ్యాయం 5వ వచనంలో నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసించిరి, ఉపవాసం ఉన్నారు. వినటం వల్ల మనకి ఏం కలుగుతుందంటే విశ్వాసం కలుగుతుంది. అవతల పార్టీ ఎవరైనా సరే, అవతల వ్యక్తి ఎవరైనా సరే ఎక్కడ లోపం ఉంటుంది మనకి? చెప్పే యొక్క ప్రవర్తనను బట్టి లోపం ఉంటుందా, వినే నీలో లోపం ఉంటుందా అని ఒకసారి మనము ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే కొంతమంది సభకు వెళ్తున్నప్పుడు, కొంతమంది మీటింగ్కి వెళ్తున్నప్పుడు పెద్ద స్పీకర్ వస్తున్నారా, పెద్ద పాస్టర్ గారు వస్తున్నారా అని చెప్పేసి వాళ్ళని బట్టి మందిరానికి వచ్చేవంటి వ్యక్తులు చాలా మంది ఉంటా ఉంటారు. కాబట్టి ప్రియులరా, అలాంటి స్వభావంతో నువ్వు దేవుని యొక్క సన్నిధికి వచ్చి నువ్వు దేవుని వాక్యాన్ని వింటే గనక నీ విశ్వాసం అభివృద్ధిలోకి రాదు. నువ్వు ఎప్పుడు నీకు అభివృద్ధిలోకి వస్తుందంటే దేవుని యొక్క మాటలు ఎవరు చెప్తున్నా అది ఉన్నది ఉన్నట్టుగా ఉన్నాయా లేవా అని ఒకసారి నువ్వు పరిశీలించాలి. బైబిల్ గ్రంథంలోంచి తీసిన యొక్క మాటలు ఆయన చెప్తున్నాడా లేకపోతే ఏదేదో సోదు చెప్తున్నాడా అనేది ఒకసారి నువ్వు పరిశీలించుకోవాలి. బైబిల్ కోట్ చేసి ఎవరైనా మాట్లాడినా అది సత్యమే. బైబిల్ని కోట్ చేయకుండా లోకానికి వెళ్ళిపోయి లోకంలో ఉన్నవన్నీ తీసుకొస్తే కనుక అలాంటి బోధల ద్వారా ఎవరు కూడా బలపడలేరు. కాబట్టి అలాంటి బోధ మనకు అనవసరము. బైబిల్ కోట్ చేసి ఎవరైతే చెప్తున్నారో దాన్ని మనస్ఫూర్తిగా వినడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈయన యోనా ప్రవక్త గారు ప్రకటన చేస్తున్నప్పుడు, సువార్త అందిస్తున్నప్పుడు ఏం చేశారంటే బైబిల్ని కోట్ చేశానని చెప్పాడు. ఏమని చెప్పాడంటే, సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేసినట్టుగా దేవుడు ఈ పట్టణాన్ని కూడా నాశనం చేయబోతున్నాడు. ఇందులో వాస్తవాలు ఎంత ఉన్నాయని రాజుగారు పరిశీలించారు. తన దగ్గర ఉన్న మంత్రులు అందరినీ పిలిపించి మరేంటిది ఎంత నిజమని పరిశీలించినప్పుడు నిజమేనయ్యా, ఎందుకంటే దేవుడు నిజమైన దేవుడే. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలు నడిపించేటువంటి దేవుడు సత్యవంతుడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చాడు, యెరికో పట్టణాన్ని ఈ రీతిగా చేశాడు, ఇశ్రాయేలు ప్రజల్ని మహా గంభీరమైన త్రోవలో నడిపించాడు, వాళ్ళకి ఎదురొచ్చిన వాళ్ళందరినీ కూడా హతం చేశాడు. కాబట్టి మన పట్టణము ఏపాటిది, మన పట్టణము గొప్పదని మనం అనుకుంటున్నాము. నిజమే, ఆ పట్టణము ఇప్పుడుతో పోలిస్తే కనుక మన ఇండియాలో ముంబై అనే ప్రాంతం ఎంతైతే ఉందో అలా ఉంటుంది ఆ పట్టణము. ముంబైలో ఎంతైతే బిజినెస్ జరుగుతుందో అంత బిజినెస్ ఆ పట్టణం జరుగుతుంది. పోర్ట్లు ఉన్నవి అన్నీ ఉన్న నినివే పట్టణము పెద్ద రాజధానిగా ఆ పట్టణం ఉన్నప్పుడు ఆ యొక్క రాజుగారు ఈ మాటలు విని నిజమే అని చెప్పేసి ఆ ప్రజలకి ఏం తెలియజేశాడంటే ఉపవాస ప్రకటన చేశాడు. ఉపవాసం ప్రకటన చేసినప్పుడు రెండవదిగా ఏం చేశారంటే ప్రజలు నమ్మారు, విశ్వసించారు. ఆ మాట కూడా మనం చదువుకుంటే 7వ వచనం 8వ వచనం మనం చదువుకుంటే, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు అని చెప్పేసి ప్రకటన చేశారు. అంటే రెండవదిగా విశ్వాసించారు, ఉపవాసంతో విశ్వాసించారు. నామకార్థమైన ఉపవాసము పనికిరాదు. గుడ్ ఫ్రైడే వస్తుంది కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించాడు కాబట్టి మనం కూడా ఉపవాసం ఉండాలి ఆ రోజు, లేకపోతే బాగోదు, యేసు ప్రభు వారు ఏమైనా అనుకుంటాడేమో అని ఆ రోజు ఉపవాసం ఉంటుంది, ఫలితం కాదు. 40 దినాలు ఉపవాసం పెడుతున్నారు, ఫాస్టింగ్ డే 40 దినాలు.
లెంట్ డేస్ పెడుతున్నారు కాబట్టి ఒక హాఫ్ డే అన్న మనం ఉపవాసం ఉండాలని ఆ రీతిలో ఉండకుండా, దేవుడు నా జీవితంలో గొప్ప మేలు చేశాడు, ఎంత చేసినా ఇది తక్కువే అని మనం గ్రహించి విశ్వాసంతో నమ్మకంతో మనము ఉపవాసం ఉన్నప్పుడు అది లెక్కలోకి వస్తుందని దైవలేఖనం మనకి సెలవిస్తుంది. ఈ నినివే పట్టణం ప్రజలందరూ కూడా రాజు చెప్పాడంటే ఖచ్చితంగా వింటారు. విన్నారని మాత్రం కాదు కానీ దాన్ని నమ్మారని రెండవదిగా మనం విశ్వసించాలి. రాజుగారు ఏదో తెలియజేశాడని చెప్పేసి నామకార్థంగా ఉపవాసం ఉంటే కనుక పనికిరాదు, ఆ పట్టణం రక్షించకబడిపోదునేమో. కానీ పూర్తి స్థాయిలో వాళ్ళు నమ్మారు కాబట్టి విశ్వాసించారు. సొదొమ గొమొర్రా పట్టణం మళ్ళీ మా పట్టణం కాకూడదయ్యా, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని బలపరచండి అని కొన్ని తీర్మానాలు వాళ్ళు తీసుకున్నారు కాబట్టి ఆ పట్టణము రక్షించబడింది, దీవించబడింది. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే చివరిగా 10వ వచనం మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూసి పశ్చాత్తాపుడై వారికి చేయదనని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. మూడోది ఏమయ్యారండి వాళ్ళు? వాళ్ళ ప్రవర్తన బట్టి, వాళ్ళ జీవితాలను బట్టి, వాళ్ళ కీడును లేకపోతే వాళ్ళ ఆలోచనలు అన్నీ కూడా వాళ్ళు ఏమయ్యారు? నా ఎదుట ఒప్పుకున్నారు కాబట్టి వాళ్ళ మీద ఉగ్రత ఆయన ఏం చేశాడు? తప్పించాడు, మానుకున్నాడు ఆయన. కాబట్టి ప్రియులరా, మనము దేవుని యొక్క సన్నిధిలో వినటం వల్లే కాదు నమ్మాలి, నమ్మటం వల్లే కాదు దాన్ని ఒప్పుకుని మనం విడిచిపెట్టినప్పుడే మనం ఏమవుతాము? దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. ఈ నినివే పట్టణం రక్షించబడిందంటే కారణము ఒకటి విన్నది కాబట్టి, రెండోది నమ్మారు, విశ్వసించారు కాబట్టి, అవన్నీ ఒప్పుకుని విడిచిపెట్టారు కాబట్టి ఆ పట్టణం ఏమైంది? రక్షించబడింది, ఆశీర్వదించబడింది. ఈరోజు నీ పట్టణం కూడా రక్షించబడాలి అంటే, నీ కుటుంబం కూడా రక్షించబడాలంటే నువ్వేం చేయాలంటే దేవుని యొక్క సన్నిధిలో మోకరించి, నీ కుటుంబం అంతా కలిసి మోకరించి ఒప్పుకోవలసినవన్నీ కూడా ఒప్పుకుని పశ్చాత్తాపడే దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ యొక్క విశ్వాసాన్ని గుర్తిస్తాడు. మొదటి యోహాను పత్రికలో మొదటి అధ్యాయం 9వ వచనంలో నీ నోటితో నీ పాపమును ఒప్పుకునే యెడల నమ్మదగిన దేవుడు నిన్ను రక్షిస్తాడని పత్రికలో ఆయన రాయించినట్టు రీతిగా మనము నమ్మకమైన దేవుణ్ణి మొరపెడుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే విశ్వాసించాలి దేవుని యొక్క సన్నిధిలో. ఎప్పుడైతే మనం నమ్ముతామో, మనం విడిచిపెడతామో, మన పట్టణం కూడా రక్షించబడుతుంది. ఈరోజు మన పట్టణంలో శోధనలు ఉంటున్నవి, మన పట్టణంలో వేదనలు ఉంటున్నవి, మన పట్టణంలో దరిద్రం ఉంటుంది, మన పట్టణంలో ఇబ్బంది ఉంటుంది అంటే కారణము అవన్నీ కూడా మన నెత్తి మీద వేసుకుని తిరుగుతున్నాం కాబట్టి ఆ పట్టణం ఏమవుతుంది? ఇంకా ఇబ్బందుల్లోకి గురవుతుంది. అది ఏదే పట్టణం కాదు, మన కుటుంబమే ఒక పట్టణంగా మనం భావించుకుంటే కనుక ఆ కుటుంబం నాశనం కాకుండా ఉండాలి, ఆ కుటుంబం రక్షించబడాలంటే ఈ నినివే పట్టణస్థు వారు ఏదైతే చేశారో అది మన కుటుంబం చేస్తున్నప్పుడు మన మీద రావాల్సిన ఉగ్రత, లేకపోతే శాపము, లేకపోతే ఇంకోటి ఇంకోటి, దేవుడు ఏం చేస్తాడంటే దాన్ని తప్పిస్తాడు. నీకు రావాల్సిన ఆశీర్వాదము దేవుడు సమృద్ధిగా ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో నీవు దేవుని యొక్క సన్నిధిలో ఈ నా మాటలు వింటున్న నీవు నినివే పట్టణం ఎలాగైతే రక్షించబడిందో నీవు కూడా అలా రక్షించబడాలంటే దేవుని యొక్క సన్నిధిలో మోకరించి ఆ రీతిగా నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు.